వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎవరూ చూడకుండా వీడియోని ఒంటరిగా చూడండి. ఎందుకు ఇలా అనవలసి వచ్చిందో వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. అంతేకాకుండా మీరు వినవలసిన ఐదు శుభవార్తలేంటో అది కూడా నేను చెప్తాను, కనుకనే చెప్తున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియో మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వృశ్చిక రాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఎందుకంటే మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెట్టారు అంటే కనుక ఆ పని కంప్లీట్ అయిపోయేంత వరకు అస్సలు నిద్రపట్టరు. ఆ నిద్రపోరనే చెప్పుకోవాలి. అంటే ఏదైనా అందరూ పని చేస్తారు, అందరూ కూడా పూర్తి చేస్తారు, కానీ అందరూ పూర్తి చేసేదానికి వీరు పూర్తి చేసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు ఆ పనిని సక్సెస్ఫుల్గా పది మందికి నచ్చే విధంగా పూర్తి చేస్తారనమాట. పని పట్ల వీరికున్న ఇంట్రెస్ట్ అనేది ఆ విధంగా ఉంటుంది. అంతేకాకుండా ఎదుటి వారితో వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క పని తీరు కానీ, వీరి కలుపుగోలు లక్షణం కానీ చాలా అంటే చాలా ముచ్చటగా ఉంటాయన్నమాట. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా, అంటే ఒక పది నిమిషాలు వారితో మాట్లాడితే వృశ్చిక రాశి వారితో మళ్ళీ ఇంకొంచెం సేపు మాట్లాడినా కూడా బాగుంటుంది అన్నట్లుగా ఉంటుందన్నమాట వారితో పరిచయం కానీ స్నేహం కానీ. కనుకనే వృశ్చిక రాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువే అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. వీరికి ఎటువంటి మొహమాటం కానీ, బిడియం కానీ, సిగ్గు కానీ అటువంటివేమి కూడా ఉండవన్నమాట. I mean ఎలా చెప్పాలి అంటే కనుక ఒక పది మంది ఉంటే ఆ పది మందిలోనైనా కానీ ఏదైనా చెప్పాలి అనుకున్న విషయాన్ని లెగిసి చెప్పేస్తారనమాట. అంత ధైర్యం ఉంటుంది. అంటే అంత గొప్పగా పది మందిలో కొంతమంది బిడియపడుతూ సిగ్గుపడిపోతూ అలా ఉంటారు కదా, వీరికి ఆ బెరుకుతనం అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. ఎదుటివారు ఎవరైనా కానీ వీరిని నమ్మి వీరితో మనసులో మాట కనుక పంచుకుంటే అది నీకు నాకు మధ్య ఇంకా ఎవ్వరికీ కూడా తెలియకూడదు అని చెప్పి మాట తీసుకుంటే మాత్రం నిజంగా మాట కోసం ప్రాణం ఇస్తారనమాట. ఏ సీక్రెట్స్ని కూడా వీరి పెదవి దాటి బయటికి వెళ్లకుండా జాగ్రత్త పడతారు. అంత నమ్మకం కలిగిన వారు వృశ్చిక రాశివారు. ఇక వృశ్చిక రాశి వారు వృత్తి అందు కానీ, వ్యాపారాల యందు కానీ, లేదంటే ఏదైనా రంగంలో వారు ఇప్పుడు వర్క్ చేస్తున్నప్పటికీ కూడాను వారి యొక్క పని అందు చాలా చాలా మంచి లాభాలు అయితే రాబోతున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వీరికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎదుటి వారి యొక్క మాట అనేది పూర్తిగా వినక ముందలే వీరికి ఏదన్నా కానీ అది ఆపోజిట్లో వచ్చిందంటే, అంటే వీరు ఒకటంటే వారు దానికి వ్యతిరేకంగా కనుక మాట్లాడితే మాత్రం వెంటనే రియాక్షన్ అనేది చాలా కోపంగా వచ్చేస్తుంది అనమాట. చాలా కోప ఆవేశాలు కలిగిన వ్యక్తులు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాస్త తన కోపమే తనకి శత్రువు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ కోపాన్ని కాస్తంత కంట్రోల్ చేసుకుంటే మాత్రం వీరిని మించిన వారు మరొకరు లేరు అని చెప్పి చెప్పుకోవచ్చండి. వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు ఆర్థికంగా చాలా నష్టపోయారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలని పడ్డారు, ఎన్నో బాధలని చూశారు. ఆ కష్టాలకి అనుగుణంగా ఎంతో అనుభవాలు కూడా నేర్చుకున్నారనమాట. ఆ అనుభవాలు నేర్పిన పాఠాలను ఆధారంగా తీసుకొని వచ్చిన కష్టం అనేది మళ్ళీ రాకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా వృశ్చిక రాశి వారికి చాలా బాగా తెలుసు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరేంటంటే ఒక రెండు మూడు రోజుల్లో శుభవార్తలు అనేవి వినబోతున్నారు. ఎవ్వరూ లేకుండా ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే కనుక, వీరి చుట్టుపక్కలే వీరికి తెలియకుండా శత్రువులు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎదుటి వారు బాగుపడుతున్నారు అంటే ఓర్వలేని రోజులు ఇవి. ఎదుటి వారిని ఎలాగైనా కానీ నాశనం చేయాలి, వారిని పైకి ఎదగకుండా చేయాలి, వారి జీవితంలో నిప్పులు పోయాలి అని చెప్పి అనుకుంటున్న ప్రపంచంలో బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి ఎదుటి వారికి వచ్చిన మంచి అవకాశాలను కానీ మంచి శుభవార్తలను కానీ వారి దాకా చెయ్యకుండా వారి వద్దకు చేరే లోపే మధ్యలో కొన్ని మాయలు జరిగి అవి వాటి నుంచి దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు వినవలసిన శుభవార్తలని ఒంటరిగా వినండి, అప్పుడే అవి మీకు దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమయ్యే ఉంటుంది. మీరు అంటే మీకు తెలియకుండానే మీ చుట్టుపక్కల శత్రువులు అనేవారు ఉన్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అది కూడా ఆర్ అనే అక్షరంతో ఉన్న శత్రువులు. వీరు ఏంటంటే కనుక ఆర్ అనే లెటర్తో ఉన్నవారు మీ ఎదుగుదలని చూడలేరు, మీరు బాగుపడుతుంటే చూడలేరు, మీరు డబ్బుని సంపాదిస్తుంటే చూడలేరు. ఎలాగైనా కానీ మిమ్మల్ని తొక్కేయాలి, మీరు ఏ పని చేయకుండా అలా సైలెంట్గా కూర్చోవాలి, ఇంటికే అంకితం అయిపోవాలి, లేదా ఏ పనులు కూడా మీకు రాకూడదు, ఆ వచ్చినవన్నీ కూడా పోవాలి, ఆ ఎందులో కూడా మీరు ముందుకు వెళ్ళకూడదు, మధ్యలోనే ఆపేసేయాలి అనుకొని చూసే మనస్తత్వం ఉన్న వ్యక్తులలో ఆర్ అనే లెటర్ వారు మాత్రం మీ చుట్టుపక్కల ఉంటే వారితో జాగ్రత్తగా ఉండండి. వారితో స్నేహం చెయ్యొద్దు అని చెప్పి ఇక్కడ చెప్పడం లేదు. ఏంటంటే వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు లిమిట్స్ అంటూ ఉంటాయి కదా, మనకి హద్దులు ఉంటాయి కదా, ఆ హద్దులు దాటకుండా ఉంటే మంచిది. అంటే మన యొక్క పర్సనల్ విషయాలు వారితో చెప్పకుండా ఉండడం, మన గురించి తక్కువగా చెప్పడం, మన కుటుంబం గురించి తక్కువగా చెప్పడం, మనం చేయబోయే పని గురించి ముందుగానే లీక్ చేయకుండా ఉండడం, మనకి ఎంత ఆదాయం వస్తుందో అది చెప్పకుండా ఉండడము, మనం రేపు ఎక్కడికి వెళ్తున్నామో అది చెప్పకుండా ఉండడం, మన జీవితంలో గుడ్ న్యూస్లు వారికి తెలియకుండా ఉండడం, ఇటువంటి చిన్న చిన్న విషయాల దగ్గర కనుక మీరు జాగ్రత్తగా ఉన్నట్లయితే అటువంటి వారి నుంచి చాలా ఈజీగా తప్పించుకోవచ్చు అన్నమాట. ఇక వృశ్చిక రాశి వారి భాగస్వామి విషయానికి వస్తే వారు చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక వృశ్చిక రాశి వారు వారి యొక్క భాగస్వామి కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా చేస్తారు, ఎంత కష్టమైనా పడతారు. వారికి మాత్రం చిన్న నొప్పి కలగకుండా, చిన్న బాధ తగలకుండా చూస్తారు. అలా అని వీరి మధ్య గొడవలు రావా అంటే కనుక వీరి మధ్య గొడవలు ఖచ్చితంగా వస్తాయి. కానీ వచ్చిన రోజే వెంటనే పోతాయన్నమాట. అంటే వెంటనే ఒకరికొకరు మాట్లాడేసుకుంటూ ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు చాలా అందమైన వారిని ప్రేమిస్తారు. అంటే వీరికి నార్మల్గా ఉండేవారికంటే కూడా బాగా రంగు రూపు అందంగా ఉన్న వాళ్ళని చూసి ఇష్టపడుతూ ఉంటారనమాట. వీరికి విన్న అంటే వీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఒకటి వచ్చేసేసి వీరికి ఉన్న అనారోగ్య సమస్యలు. ఇది చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అనుకుంటాం మనము. అటువంటి ఆరోగ్యంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో ఇప్పటి వరకు వీరు చాలా సఫర్ అయ్యారు. అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, మైగ్రేన్ తలనొప్పితోటి, భుజాల నొప్పులతోటి, మోకాళ్ళ నొప్పులతోటి, అరికాళ్ళ మంటలతోటి, ఇంకా వచ్చేసి తీవ్రమైన తలనొప్పితోటి, ఇవేంటంటే మీకు పనులు చేసుకుంటే ఆ పనుల మధ్య మీకు ఆటంకాన్ని కలిగిస్తూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు ఇప్పుడు ఏర్పడిన ఈ అంటే ఎప్పటి నుంచో ఉన్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఈ మార్చి ఎండింగ్ నుంచి కూడా మీకు ఉండవనే చెప్పుకోవాలన్నమాట. అంటే మీకు చాలా అనుకూలంగా ఆరోగ్యం అనేది ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది నిజంగా గుడ్ న్యూస్. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే కదా ఎంత పనైనా చేసుకోగలుగుతాము, ఎంత డబ్బైనా సంపాదించుకోగలుగుతాము, ఎంత ప్రశాంతంగానైనా కూడా ఉండగలుగుతామన్నమాట. ఇక రెండవది ఏంటి అంటే కనుక వీరికి నూతన గృహ ప్రవేశ యోగం. అంటే కొత్త ఇంటిలోకి గృహ ప్రవేశం చేసుకునే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇప్పటి వరకు అద్దె ఇళ్లల్లో ఉండేవారికైతే మాత్రం ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనకంటూ ఒక గూడు ఉండాలి అని చెప్పి పెద్దలు చెప్తారు. ఎందుకంటే పచ్చడి వేసుకొని తిన్నా కానీ అడిగే వాళ్ళు ఎవరుండరు, ఒక ముద్ద తిని పడుకున్నా మనల్ని కదిలించేవారు ఎవరుండరు అని చెప్పి. అలా ప్రతి మనిషికి కూడా సొంత ఇల్లు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలా సొంత ఇంటి కల అనేది వీరికి చాలా తొందరలోనే నెరవేరబోతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఖచ్చితంగా వారి సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందన్నమాట. ఇక తరువాత వీరికి ల్యాండ్ సమస్యలు, ఇదో ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అండి. వీరికి ల్యాండ్ సమస్యలు మూడో గుడ్ న్యూస్ అనమాట ఇది. ఇప్పటి వరకు భూ వివాదాలతోటి కోర్టులలో పడి ఆ కోర్టుల వాయిదాలు తిరగలేక ఇబ్బంది పడిపోతూ అసలు ఈ కోర్టులో ఈ వాయిదాలు ఏంటి, ఈ పరిస్థితి ఏంటి, మనం గెలుస్తామా గెలవమా అని చెప్పి అనుకుంటున్న ఆ సిచ్యువేషన్ నుంచి వీరే గెలిచి ఆ భూమి అనేది వీరి సొంతం అయ్యే అవకాశం అయితే ఉంది. అలా కోర్టుకు సంబంధించిందే కాదు, ఏ ఇతర ఇతర ప్రాబ్లమ్స్కి సంబంధించిందైనా సరే ఈ యొక్క ల్యాండ్ సమస్యలు, భూమికి అంటే కొంతమంది ఏంటంటే తాకట్టు పెట్టుకొని తాకట్టు నుంచి విడిపించుకోవడానికి కష్టపడుతూ ఉంటారు. మరి కొంతమంది తాకట్టు రిజిస్ట్రేషన్ చేస్తే ఆ స్థలం ఇక మా వశమైపోయింది, మీకు ఇవ్వము అని చెప్పి అడ్డం తిరుగుతూ ఉంటారు. ఇలా ఏదైతే భూమికి సంబంధించిన ప్రతి ప్రాబ్లం ఉందో ఆ ప్రతి ప్రాబ్లంకి కూడా ఒక ఫుల్ స్టాప్ పడబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు భూమికి సంబంధించిన సమస్యలతో దేనికైనా సఫర్ అవుతూ ఉంటే మాత్రం ఆ సమస్యల నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక నాలుగవది ఏంటి అంటే కనుక వృశ్చిక రాశి వారు ఎవరైతే వివాహం కాని వారున్నారో వివాహం చేసుకోవాలి మేము అని చెప్పి సంబంధాలు చూస్తూ ఒకటికి పది చెడిపోయి ఉండి ఆ సంబంధాలు రాక వివాహం జరుగుతుందో జరగదో అనుకొని ఉండేవారికి, వివాహం చేసుకోవాలి అని ఫిక్స్ అయ్యే వారికి ఇది నిజంగా గుడ్ న్యూస్ అండి. వారికైతే వివాహ యోగం అనేది ఖచ్చితంగా ఈ సంవత్సరంలో రాసిపెట్టి ఉంది. ఈ సంవత్సరంలో వారికి వివాహం అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అనేది జరిగి తీరుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇది నాలుగో గుడ్ న్యూస్. ఇక ఐదవది ఏంటి అంటే కనుక భవిష్యత్తు అంటే కెరీర్ అనమాట. కెరీరు మరియు ఆర్థికంగా అభివృద్ధి అనేది చాలా చక్కగా ఉండబోతుంది. వీరి యొక్క ఆర్థిక నిర్ణయాలు కానీ అప్పుల సమస్యలు కానీ పూర్తిగా తీరబోతున్నాయన్నమాట. కొత్త ఆలోచనలు అనేవి చేసి వీరి యొక్క వృత్తి యందు ఆ ఆలోచనలను అమలుపరిచి అందులో సక్సెస్ అయ్యి ఆర్థికంగా ఫ్యూచర్లో వీరికంటూ ఒక మంచి గుర్తింపును తెచ్చుకోబోతున్నారు. ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ప్రతి మనిషి కూడా వారికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలని చెప్పి చూస్తారు. అది వారికి ఈ సంవత్సరంలో రాబోతుంది. నిజంగా ఇది వెరీ వెరీ గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. కాకపోతే ఈ వృశ్చిక రాశి వారందరూ కూడా ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ఆంజనేయ స్వామి పూజ చేసుకుంటూ ఉండాలి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దక్షిణామూర్తి గుడిని దర్శించుకోవడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల వీరి యొక్క ఆ జాతక దోషాలు ఏమన్నా ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తారీఖులలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి పదవ తారీఖు అంటే సోమవారం వచ్చేసేసి వీరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు వర్క్ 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 అనే టెన్షన్లో ఉంటారు. తర్వాత ఆ వర్క్ని కంప్లీట్ చేసుకుంటారు. ఫ్యామిలీతో మంచిగా సాయంత్రం నుంచి స్పెండ్ చేస్తారు. ఇంకా గృహిణులకైతే చాలా బాగుంటుంది ఈరోజు అంతా కూడాను. ఇంకా వచ్చేసి లవర్స్ పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకైతే ఇంకా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా వచ్చేసేసి ఎవరైతే మే కాంపిటీషన్ ఎగ్జామ్స్కి అటెండ్ అవుదాము అని చెప్పి అనుకుంటున్నారు విద్యార్థులు, వారికి కూడా చాలా బాగుంటుందండి. ఈ వృశ్చిక రాశి విద్యార్థులు అయితే ఫస్ట్ ప్లేస్లో వాళ్ళైతే మంచి మార్కులతో పాస్ అవబోతున్నారనే చెప్పుకోవచ్చు. వృత్తిరీత్యా, వ్యాపార పరంగా, సినీ రంగ పరిశ్రమల వారికి అందరికీ కూడా చాలా బాగుంటుంది ఈరోజు. ఇక పదకొండో తారీఖు వచ్చేసి మంగళవారం రోజు అండి. ఈ రోజు అయితే వర్క్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ ఇబ్బందులను అయితే సాయంత్రానికి క్లియర్ చేసుకుంటారు. ఇంకా వచ్చేసి కుటుంబం గురించి కాస్త ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సంతానంలో కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు సీజనల్కి సంబంధించిన వస్తాయి. అవి పెద్ద ఇబ్బంది పెట్టే ప్రాబ్లమ్స్ అయితే కాదు, కానీ కొంచెం వాటి గురించి ఆలోచిస్తూ సఫర్ అవుతారనమాట. ఇక ఫ్యామిలీ పరంగా చాలా బాగుంటుందండి. సినీ రంగ పరిశ్రమల వారికి చాలా బాగుంటుంది. అన్ని వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా పదకొండో తారీఖు కూడా చాలా స్మూత్గా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఇక పన్నెండో తారీఖు వచ్చేసి కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు తగిలే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నది. ప్రయాణం అయితే తప్పకుండా చేస్తారు బుధవారం రోజు. ఇక అంతేకాకుండా వృత్తి పరంగా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని పనులు టైంకి అయిపోతాయి, మొత్తం సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఉద్యోగస్తులు కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ఇంకా వచ్చేసి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. సినీ రంగ పరిశ్రమల వారికి బాగుంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా ఈ రోజు అంతా కూడా అందరికీ బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు వృశ్చిక రాశి వారికి. చూశారు కదా పది పదకొండు పన్నెండు తారీఖులు వీరికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.